కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినుపింతు నింక నేటి రాయలసీమ పిన్నేటి పాట. ఏది పెన్న, ఏది పెన్న, ఏది పినాకిని? ఇదే పెన్న, ఇదే పెన్న, ఇదే పినాకిని. ఏది నీరు, ఏది హోరు, ఏది నీటి జాలు? ఇదే నీరు, ఇదే హోరు, ఇదే ఇసుకవాలు. అదే పెన్న, అదే పెన్న నిదానించినడు విచారించినడన్ వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానలు గురియనేమి పట్టుమని పదినాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పడుకొను నేనీల దిమ్మె మీద. ఈ నీటిలో కమ్మదనములూరుచుండు దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు నీ పుట్టుకకు సార్థకత్వము నిష్కల్మషత్వమబ్బు. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెను? ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెను? కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినుపింతు నింక నేటి రాయలసీమ పెన్నేటి పాట. వినుపింతు నింక నేటి రాయలసీమ పెన్నేటి పాట.